సమస్యలు ఏంటి?
మేము దేవాదాయ ప్రాజెక్టులో పనిచేస్తాం. అంటే ఇప్పుడు 2008 సంవత్సరం నుంచి ఎలక్షన్ నుంచి పనిచేస్తున్నాం. కానీ కాంట్రాక్ట్ విధానం పెట్టి మమ్మల్ని వేధింపులకు పెడుతున్నాం. కాంట్రాక్టర్ కానీ కాపీలు వేసుకోవడం, లేకుంటే పని ఒత్తిడి చేయడం, ఏమన్నా ప్రాబ్లం అయినా కూడా ఎంబడే వర్కర్లు తీసేయడం, బాగా భయభ్రాంతులకు చేస్తున్నారు. ఇట్లాంటి దాన్ని కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి గవర్నమెంట్ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మళ్ళీ ఒక 2000 ఎలక్షన్ నుంచి మేము పనిచేస్తున్నా చేసినా కూడా దేవాదాయ ప్రాజెక్టు నుంచి వచ్చే వాటర్ పంపింగ్ మొత్తం మేము ఆపరేటర్లు అందరం, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్స్, హెల్పర్స్ అందరం మినిమం 200 మంది వర్కర్స్ ఉన్నారు. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ మొత్తం. అయినా కూడా మా కాంట్రాక్టు మమ్మల్ని ఏం అది చేయట్లేదు, ఏ ప్రభుత్వం గుర్తించట్లేదు. ఈ మేము పని చేసి నిద్ర మానుకొని అన్ని పనులు చేసుకుంటా మా పంప్ హౌస్ అంటే చాలా క్రిటికల్గా ఉంటుంది, అంటే డేంజరు జోన్ అది. అటువంటి పరిస్థితుల్లో కూడా మేము వర్క్ చేసి అది చేసుకుంటే కూడా మమ్మల్ని ఏ ప్రభుత్వం గుర్తించట్లేదు. ఆ పంపింగ్ చేసేటప్పుడు అది కరెంటు తోటి కూడుకున్న పని, మళ్ళీ వాటర్ తోటి కూడుకున్న పని. అదేమన్నా మిస్టేక్ అయినా కూడా కరెంట్ అదైనా మాకు ప్రాబ్లమే. ఏమన్నా ఇప్పుడు వాటర్ ఏమన్నా లీకేజ్ అయ్యి ఏమన్నా పలిగి ఏమన్నదైనా కూడా మా జీవితాలు గల్లంత అవుతాయి. అటువంటి ఒత్తిడిలో కూడా మేము పనిచేస్తున్నాం, కానీ మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు. అట్లా గుర్తించాలని జీతాలు కూడా మన కాంట్రాక్టర్ 3-4 నెలలకు ఒకసారి వేస్తున్నారు. మా భార్య పిల్లలను చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఆ పంపింగ్ చేసి నిద్రలు మానుకొని పంపింగ్ చేస్తేనే ఇప్పుడు రైతులకు కానీ, ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వీళ్ళంతా చెప్పుకోవడానికే వాళ్ళు చదువుతున్నారు. కష్టపడేది మేము. మేము కష్టపడి పని చేస్తుంటే వాళ్ళు మేము తెస్తున్నాం ఇస్తున్నాం అంటున్నాం, కానీ మేము పని చేస్తేనే వాళ్ళు ఇస్తున్నారు. అది మాత్రం గుర్తించుకోవాలని ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వీళ్ళు గుర్తించుకొని మమ్మల్ని కొంచెం కంట చూసి ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. సీఎం గారికి కూడా దృష్టికి కూడా సీఎం పేజీలో కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. హరీష్ రావు దగ్గరికి ఒక 20 సార్లు 20-30 సార్లు పోయించినాం, కడియం శ్రీహరి గారికి ఇచ్చినాం, రాజయ్య గారికి ఇచ్చినాం. అందరి దగ్గరికి మినిమం 90% అన్ని ఎమ్మెల్యేలకు అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. అయినా కూడా మాకు ఎలాంటి గుర్తింపు లేదు. ఇది దీని మీద మాత్రం ఈ పీరియడ్లో మాత్రం రాకుండా మాత్రం మా జీవితాలే ఆగము. ఇక కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి కానీ, ఇప్పుడు రాజయ్య కానీ, ఇప్పుడు మా నియోజకవర్గ ఎమ్మెల్యే రాజయ్య కాబట్టి ఆయన మేము కొంచెం గుర్తింపు కోసం మేము ఇక్కడికి వచ్చినాం. వస్తే సారు ఇప్పుడు మమ్మల్ని వాళ్ళని పక్కకు చేసేయండి, వాళ్ళని మీద కేసులు పెట్టండి అని అంటున్నారు. అది ఎంత మాత్రం దాన్ని మాత్రం మేము తిరస్కరిస్తున్నాం. మేము ఓటేసినాం. మా ఈ నియోజకవర్గంలోనే మా 200 మంది వర్కర్లు ఉన్నారు. వర్కర్లు, భార్య, పిల్లలు అందరు కలిస్తే మీకు ఎట్లా గెలిచిందన్నది మీరు కొంచెం అన్న దృష్టి ఆలోచించుకొని మీరు మాట్లాడండి. మేము కార్యకర్తలమే, మేము telangana కార్యకర్తలమే, మేము పోరాడినాం telangana యుద్ధమంలో కూడా.
ఇప్పుడు ఏదో వచ్చినాం కదా అని మేము లెటర్ ఇవ్వడానికి వచ్చి బ్యానర్ పట్టుకొని గుర్తింపు కోసం పట్టుకున్నందుకు మమ్మల్ని అది చేయడం మాత్రం చాలా బాధాకరం. ఇలాంటి మాటలు రాజయ్య గారిని కొంచెం మాట్లాడొద్దని, అందరూ మనోళ్ళే అనే ధోరణితోటి చూడాలి తప్ప ఇక మాట్లాడిన వాళ్ళ అందరి మీద కేసులు పెట్టాలి, ఇవన్నీ చేసేయాలని మాత్రం అది మేమైతే తిరస్కరిస్తున్నాం.
డిమాండ్ జీతాలు పెంచాలి కూడా రెగ్యులర్ కావాలన్న
జీతాలు పెంచాలి, మమ్మల్ని రెగ్యులర్గా చేయాలని మా కోరిక.
కోరుతున్నారు. గవర్నమెంట్ కోరుతాను.
ఆ గవర్నమెంట్ని మేము విన్నవించుకుంటున్నాం.
ఇవాళ ఎమ్మెల్యే ఏమంటారు?
ఎమ్మెల్యే గారి దగ్గర ఇంకా అంటే మేము చెప్తున్నాము, ఇంకా ప్రభుత్వము ఇంకా తీసుకోవట్లేదు, కాంట్రాక్టుల విధానాన్ని రద్దు చేసినప్పుడు చేస్తామంటున్నారు. కానీ మాత్రం మా పనితనం వల్లనే వాళ్ళు పేరు చెప్పుకొని ఇప్పుడు ఓట్లు అడుక్కుంటున్నారు, కానీ మమ్మల్ని మాత్రం గుర్తించట్లే అని మా ఒక బాధ.
ఇప్పుడు వచ్చినటువంటి ఎంపీ గారు ఏమంటున్నారు? అసలు
అంటే ఇప్పుడు నేను కొంచెం బిజీలు ఉన్నా కదా అండి, బిజీలు అయిపోయినాక ఎలక్షన్ అయిపోయినాక కలవండి. ఆయన సానుకూలంగానే చేసిండు, కానీ తాతోటి మాకు ఎక్కువ పరిచయమే లేదు, అంటే ఎక్కువ గుర్తింపు లేదు. ఆ దగ్గర కూడా పోయి మేము కూడా మా వంతు మేము అంటే మేము అతన్ని కాదంటలేము, మా వంతు మేము మా ఓట్లు వేస్తాం, మేము కార్యకర్తలమే. అతను మా మంచిగా పేరుగానే మాట్లాడారు. పోయి కలుస్తామండి, కలిసినాక ఎట్లా తీసుకెళ్తారు అనేది దాన్ని బట్టి ఆలోచిస్తాం.
ఆ డిమాండ్ మీరు ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి వినతిస్తున్నారు. దాన్ని పరిష్కరించేందుకు కోరుతున్నాను.